అట్లా అదే టార్గెట్ పెట్టుకొని వేల కోట్లు సంపాదించిండు. ఎవరెన్ని మాట్లాడినా ప్రెస్ మీట్కి వచ్చి కేసీఆర్ని తిట్టి రాత్రి పోయి మళ్ళీ దోపిడీ లెక్క పెట్టుకున్నాడు. అందులో బిజీగా ఉన్న రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఒక గట్టి దెబ్బ తగలబోతుంది. అది ఆయనకు అర్థమైంది. ఏందా గట్టి దెబ్బ అంటే పంచాయత్ ఎలక్షన్స్. ఈ ఎలక్షన్స్ ఎఫెక్ట్ ఎంత ఉందంటే revanth reddy సర్కార్కి కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఎట్లా అన్నా చేసి ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు పెడితే మనకు దెబ్బ పడుతుంది, తెలంగాణ మీద ప్రేమున్న బిడ్డలు ప్రశ్నిస్తుర్రు, ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్న బిడ్డలు గులాబీ జెండాను గుండెకెత్తుకొని ఈ రేవంత్ రెడ్డిని గూటం దెబ్బ కొట్టినట్టుగా వాళ్ళ గొంతెత్తుకొని సోషల్ మీడియా ద్వారా కానీ రోడ్డు మీద ద్వారా కానీ, ఈవెన్ revanth reddy రోడ్డు మీద కనిపించినా కూడా ఊర్లలో తిరిగే చిన్న చిన్న పిల్లలు కూడా ప్రశ్నిస్తే revanth reddy దగ్గర సమాధానం లేకుండా పారిపోయే స్థితికి వచ్చిండు revanth reddy. ఎందుకంటే తెలంగాణ బిడ్డలు ఆ స్థాయి విమర్శలు చేస్తుర్రు. తెలంగాణకు అర్థమైపోతుంది revanth reddy చేస్తున్న దుర్మార్గం, ఉన్మాదం. ఈ ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం.